నమస్కారం, welcome to N S T V news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కడప జిల్లా జమ్మలమడుగులో సచివాలయ ఉద్యోగులు లంచగొండులుగా మారిపోతున్నారు. వృద్ధులకు అందాల్సిన పెన్షన్లపై కమిషన్లకు కక్కుర్తి పడుతున్నారు. ప్రతి పెన్షన్దారుడు మూడు వందల రూపాయలు ఇవ్వాల్సిందేనని పట్టుబట్టి మరీ పనులు చేస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే పదహారవ వార్డు సచివాలయ కానిస్టేబుల్ భారతి వార్డులో నలభై ఆరు పెన్షన్లను పంపిణీ చేస్తుంది. ఈ క్రమంలోనే పెన్షన్దారులు ప్రతి ఒక్కరూ తనకు మూడు వందలు ఇవ్వాలని, లేని పక్షంలో పెన్షన్ ఇవ్వనని చెప్పారు.
అంతా వేయండి నా, ఇంకేముందిలే, మున్ ముండ మునిగినాక వేయండి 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 వేయండి, అంతే కదా.
తప్పదు కదా, మా పని మేము చేసుకుంటాం.
పది పది ఇస్తుందిరా, నాలుగు మాటలు ఇస్తాను.
మా మీతో పెన్షన్ పోతుంది.
పింఛని పోతుంది, పింఛని పోయినా నాకు సంబంధం లే, రేషన్ కార్డు పోయినా నాకు సంబంధం లే అంటారు.
అవును, వెరిఫికేషన్ జరుగుతుంది కదా నా, వెరిఫికేషన్ జరుగుతుంది కదా అందరికీ, ప్రతి ఒక్కరికి జరుగుతుంది. మరి జరిగినప్పుడు మనమే
గవర్నమెంట్ తీసేసినప్పుడు ఎవరు ఏం చేయలేరు మేడం. మీరు వాళ్ళని భయ భయపడిన అవసరం లేదు.
మేమెందుకు బెదిరిస్తాము? వాళ్ళు బెదిరించాలి నా వాళ్ళు.
వస్తానే లేదు గంటలు అంగడిమ్మా అని బీదోళ్ళకే కదా ఇచ్చేది.
అవునులేమ్మా, మా డబ్బులు అన్యాయంగా తీసుకున్నప్పుడు, మా డబ్బులు అన్యాయంగా తీసుకున్నప్పుడు కదా
నీ డబ్బులు నువ్వు పొరపాటు పడితే మేమేం చేయాలమ్మా? నువ్వు నువ్వు పొరపాటు పడి నువ్వు దాంట్లో మేమేం చేస్తా?
వాళ్ళతో ఫైట్ చేయండి.
ఎవరిని అడగాల? ఇప్పుడు జనాలే కదా తీసుకుంది,
జనాలు తీసుకుని జనాలు
అయ్యేట్టయితే అది
జనాలతోనే కదా మాట్లాడేది.
మా లెక్క రెండు రెండు మాటలు ఎంత ఇస్తున్నాను, రెండు రెండు మాటలు ఎంత ఇస్తున్నాను?
ఖచ్చితంగా పది పది ఎంత ఇస్తుంది, పది పది
ఆ రోజు మేము తక్కువ చేసినారా?
కరెక్ట్గా ఇచ్చినావు. ఇప్పుడు మా
తీసుకున్నామమ్మా ఆ మూడు వందలు.
సార్ ఒకరు చెప్పేది వినండి తర్వాత.
ఆరు వందలు తీసుకున్నా,
మీరు చెప్పండి ముందు, ఎందుకు తీసుకున్నారు మూడు వందలు?
సార్, నా పెన్షన్ డబ్బులు వేరే వాళ్ళు
ఆరు వందలు
అవన్నీ కాదమ్మా,
తీసుకున్నారు సార్.
తీసుకున్నారు ముగ్గురు దగ్గర, ఇద్దరు దగ్గర.
మీది మీరు డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
నేను ప్రింటర్లు స్కానర్ల కోసమే తీసుకుంది.
అవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ చెప్పలేదు కదా తీసుకోమని. చెప్పిందా?
నేను ఇచ్చేస్తాను కదా సార్ డబ్బులు.
అది కాదు మేడం, మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా.
సార్ ఒక్కసారి కానివ్వండి, ఇంకా నేను రాను.
మూడు వందలు పట్టుకొని ఇస్తానంటే మేము వద్దన్నాము.
ఎవరమ్మా?
భారతి
బా ఎవరు, ఏం పేరు, ఆమె పేరు? ఏం చేస్తుంది ఆమె సచివాలయంలో?
సచివాలయం తెచ్చాను సార్. నేను మీరు తీసుకోకుంటే ఇప్పుడు ఇస్తాను, రేపు నెల వచ్చేటప్పుడు నాకు సంబంధం లేదు, బియ్యం కార్డు పింఛను పోయినా నాకు సంబంధం లేదు అంటాను.
మా మరిది ఇంకొక రెండు కాళ్ళు లేవు, ఆ పిల్లలకి పట్టుకున్నారు, ఆరు వందలు పట్టుకున్నారు. అని నేను మాకు ఇంట్లో పోతాను చెప్పి నేను పని చేసుకున్నాను, నేను ఇన్నాళ్ళు పసి పని చేసుకున్నాను. ఇంకా నేను చెప్పిన పట్టుకొని ఇచ్చింది నేను ఇచ్చినారు కదా, పట్టుకొని తిన్నారు. ఇంకా నేను తీసుకోలే,
ఇప్పుడు ఎందుకు ఇవ్వడంలో మీకు డబ్బులు ఇచ్చిందా ఇవ్వలేదా?
ఇంకా ఇయ్యలే, నాకు ఇయ్యలే, ఇంకా
ఏ ఏమనింది?
అసలు నువ్వు తంబనే వేసినావా?
వాళ్ళకి ఇచ్చింది.
నువ్వు తంబ వేసినావా?
నేను ఇయ్యలేదంటలే,
మీతో ఏమని చెప్పి ఏమని మాట్లాడింది?
తంబనే వేసినావా నువ్వు?
నేను నీకే కాంటలేవా?
మీ వాళ్ళ దగ్గర ఆరు వందల డబ్బులు తీసుకుందా?
వాళ్ళ ఇద్దరి దగ్గర ఆరు వందలు తీసుకున్నాను.
ఒక్కొక్కరికి కాదు మా తల్లి, ఒక్కొక్కరు మూడు వందలే తీసుకుంది.
నేను.